ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Phone tapping కేసులో సిట్ దూకుడు పెంచేసింది. ఎమ్మెల్యే మాధవరం కొడుకు సందీప్ కు నోటీసులు ఇచ్చింది సిట్. అలాగే జూబ్లీహిల్స్ పీఎస్ లో విచారణకు రావాలని ఆదేశించింది. MLC నవీన్ రావు తండ్రి కొండలరావు సైతం నోటీసులు ఇచ్చింది. ఇద్దరినీ మధ్యాహ్నం విచారణకు రావాలని ఆదేశించింది సిట్. కేసులో సిట్ దూకుడు పెంచింది. ఎమ్మెల్యే మాధవరం కొడుకు సందీప్ కు నోటీసులు ఇచ్చింది. జూబ్లీహిల్స్ పీఎస్ లో విచారణకు రావాలని ఆదేశించింది. అలాగే MLC నవీన్ రావు తండ్రి కొండలరావు కూడా నోటీసులు పంపించింది. ఇద్దరినీ కూడా మధ్యాహ్నం విచారణకు రావాలని సిట్ ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, కొండలరావు తండ్రికి కూడా నోటీసులు పంపించినట్టుగా తెలుస్తోంది. ఈ రోజు మధ్యాహ్నం విచారణకు రావాలని సిట్ ఆదేశించింది. పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటి అంశానికి సంబంధించి?
నళిని, ప్రధానంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారణ కొనసాగిస్తుంది. ఎందుకంటే నవీన్ రావుని కొన్ని రోజుల క్రితమే విచారించిన సిట్ ఇప్పుడు అతని తండ్రిని కూడా విచారించడానికి నోటీసులు జారీ చేసింది. అలాగే ఇతనితో పాటు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కొడుకు సందీప్ రావును కూడా ఈ రోజు విచారణకు రావాలంటూ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట వరకు వారు విచారణకు సిట్ కార్యాలయానికి అయితే రావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఇంకా వాళ్ళు కార్యాలయానికి అయితే చేరుకోలేదు. మరికొద్ది సేపట్లో వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అయితే నవీన్ రావు తండ్రి కొండలరావు ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని అతను సిట్టు కార్యాలయానికి వస్తాడా లేదా సిట్టు బృందమే అక్కడికి వెళ్ళి అతని నుంచి స్టేట్మెంట్ రికార్డు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. అతని వయసు దృష్ట్యా కొంత ఆరోగ్య సమస్యలు ఉన్నాయని మనకు తెలుస్తుంది. కాబట్టి అతను మరి కొండలరావు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిట్ కార్యాలయానికి వస్తాడా లేదా అనేది ఒకవైపు ఉంటే, మరొక వైపు మాధవరం కృష్ణారావు కొడుకు సందీప్ రావు మాత్రం ఇవాళ విచారణకు వస్తాడని తెలుస్తుంది. మధ్యాహ్నం తర్వాత విచారణకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇందులో సందీప్ రావుకు సంబంధించిన ఫోన్ ట్యాప్కు గురైనట్లు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించిన వివరాలు సిట్టు ఇవాళ సేకరించనున్నారు. మళ్ళీ.
Right Radhakrishna, thank you for the live update.